మీ పేరండి?
నా పేరు భిక్షమయ్య అండి, నర్సాపేట నుంచి.
మీరు నరసరావుపేట నుండి వచ్చారా? మీరు బాధితులేనా? చిట్ ఫండ్ బాధితులేనా? బాబు గారు కలిశారు కదా, ఏం హామీ ఏమే హామీ ఇచ్చారు బాబు గారు?
బాబు గారు మీకు న్యాయం చేస్తానన్నాడు.
ఉమ్.
చిట్ ఫండ్ బాధితులందరికీ నేను న్యాయం చేస్తానని అన్నాడు బాబు గారు.
ఉమ్. ఉమ్.
మాకు ఆ నమ్మకంతో సంతోషంగా ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు చాలా పదిహేను నుంచి నమ్మకంగా తీసుకొని కోర్టు కోర్టు అతనికి పదిది వంద అయింది కానీ వందది పది కాల అన్నిట్లో లాభాలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏడబడతాడు, స్థలాలు కొనడు, ప్లాట్ అమ్ముకున్నాడు.
ఉమ్.
పదిహేను రోజుల నాడు మాకు ఒక దానిమైన రెండు లక్షలు తీసుకొని ఇచ్చి పదిహేనో తారీఖు ఇస్తానని చెప్పి నాకు పదిహేనో తారీఖు వాళ్ళ మామని పంపి రిజిస్టర్ తారీఖు రమ్మని ఆడికి పోయిన తర్వాత నా సంతకం పెట్టేటప్పటికి బయట నుంచి వెళ్ళిపోయిండు వాళ్ళ మామ.
ఉమ్. ఉమ్.
అట్లా అందరినీ నర్సాపేటలో దాదాపు మూడు నాలుగు ఐదు వందల మందిని మోసం చేసిండు. వాడికి ఏం దండగలేదు. ఇవన్నీ క్యాన్సర్ చేసి బయట దేశం పారిపోవాలని అమ్మ కొత్తగా కొడుకు పిల్లల్ని మాట్లాడుకుని మూడు కోట్లు బంగారం చేయించిండు. అంత అవసరం లేదు. ముప్పై కోట్లు పెట్టి రామరెడ్డి పెట్టి ఇల్లు కట్టిండు.
ఉమ్.
మరి యాభై సత్తెనపల్లి రోడ్డు యాభై ఎకరాలు ఎంచర్ వేసిండు. అతనికి ఎక్కడ దండకు రాలా. అది పది లక్షల కొంటే అది కోటి రూపాయలు అయింది. అన్నీ ప్లాట్ వేసి అమ్ముకున్నాడు. నీకు దండగాడు వచ్చింది. ఈ జనాన్ని ముంచాలని తప్ప ఈ పది పదిహేను ఏళ్ళు కూడా బాగానే ఇచ్చిండు.
ఉమ్.
ఇచ్చిన డబ్బులన్నీ ఇచ్చిండు. నాన్న
సరే, మరి ఇప్పుడు మీ సమస్య చెప్పిన తర్వాత చంద్రబాబు గారు ఎలా రెస్పాండ్ అయ్యారు? ఏ విధంగా స్పందించారు?
ఏం మీకు న్యాయం చేస్తానండు, అదే మాకు నమ్మకం.
నమ్మకం ఉందా మరి? అంటే చాలా మంది చెప్తారు కానీ చెయ్యరు కదా.
నమ్మకం నమ్మకం ఉంది. ఆ నమ్మకం లేకపోతే ఆయన దిగిరాడు, లేకపోతే అక్కడి నుంచి అటు పోయేవాడు, వచ్చి అంతసేపు మాట్లాడు. ఇక్కడని కాదు, ఎక్కడ కూడా ఇట్లాంటి బాధలు ఉంటే ఆయన అంతటా ఆయన దిగి దిగి వచ్చి మాట్లాడుతుండే.
ఉమ్.
ఎక్కడ సమస్య వచ్చినా కూడా ఏదో వచ్చారులే అని చెప్పి పోడు. దాంట్లో మీ సమస్య ఏందని కనుక్కుంటాడు. కనుక్కున్న తర్వాత మా బాధ ఇది అంటే ఆయన విన్న తర్వాత మీకు వీలైనంత వరకు నేను న్యాయం చేస్తాను. అంతవరకు మాకు సంతోషం.
మరి గత ముఖ్యమంత్రి ఈ విధంగా సమస్యల పట్ల
అతను ఎప్పుడు మాట్లాడిండు, ఎప్పుడు జనంలోకి వచ్చిండు. ఈ జనాన్ని చూస్తే మొత్తాన్ని పోలీసులు పెట్టి వాళ్ళందరూ ఆడ ఉండరు పంపించమని నెట్టేసేవాడు. ఈయన అటు కాదు, ఈ జనం ఇంతమంది కాదు, కొద్దిమంది ఉన్నా మన కడప పైన చిత్తూరు పైన ఆడికి పోయినా ఏదైనా సమస్యలు ఉంటే ప్లాట్ అది దిగుతుడు వస్తుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కనుక్కొని పది నిమిషాల నుండి సమాధానం చెప్పి పోతుండు. ఎవరికైనా మన ఆ నర్సాపేట నుండి పక్కన ఒక ప్లాట్ మాకు లేదని అంటే అప్పుడప్పుడు ఇంటికి మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కూడా కట్టించి గృహప్రవేశం కూడా చేయించిండు.
అయితే మరి జగన్కి చంద్రబాబుకి తేడా ఉందంటారు?
తేడా ఉంది, నూటికి తొంభై పర్సెంట్ తేడా ఉంది. నేనేం పారిపోడుగా పారిపో పారిపోవటానికి కడప నుంచి కడప పనులు ఏనే చేస్తాడు. అక్కడ ఏదైనా ఇప్పుడు ఏది స్టీల్ ప్లాంట్ పెట్టిస్తాడు మాకు.
ఎలా ఉంది చంద్రబాబు పాలన? బాగానే ఉందా?
బాగానే ఉంది మాకు. ఈ ఎంచలపూడి ఇక్కడ నేరకాయల దగ్గర అది కాలువ కూడా బిగినైంది, పని చేస్తాడు. మాకు ఆ నమ్మకం ఉంది.
ఓకే ఓకే.
మేడం సార్ మీ పేరండి?
శ్రీనివాసరావు.
సార్ మీరు నరసరావుపేట చిట్ ఫండ్ బాధితులేనా?
అవును.
ఓకే, ఎంత సార్ మీ అమౌంట్ ఎంత?
అమౌంట్ నాలుగు కోట్లు.
నాలుగు కోట్లు. ఓకే సార్, మరి చంద్రబాబు గారు మీ దగ్గరికి వచ్చి మీ సమస్య విన్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? మొదటగా మీ దగ్గరికి వచ్చి ఒక ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి మీ సమస్య అడిగి తెలుసుకున్నారు కదా, ఎలా అనుకున్నారా ఆయన వచ్చి ఉంటారని?
ఒక సీఎంగా చాలా బాగా స్పందించారు. ఆయన మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పాడు.
చేస్తారని చెప్పారు. అంటే ఆయన వచ్చి అడిగినప్పుడు, అంటే ఇప్పుడు అడిగారు కదా, మీకు నమ్మకం వచ్చిందా ఈ మీకు సమస్య సాల్వ్ అవుతుందని?
ఆయన చేస్తాడనే నమ్మకం మాకు పూర్తిగా ఉంది, చేయగలుగుతాడు. చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయింది.
మరి గతంలో ముఖ్యమంత్రులు ఈ విధంగానే వచ్చి సమస్యలు తెలుసుకునే వాళ్ళ?
ఒక సీఎంగా ఇలా అడిగింది ఎప్పుడూ లేదు.
ఎవరు చేయలేరు.
అంటే గత ముఖ్యమంత్రికి ఈయనకి తేడా ఉందండి.
చాలా చాలా తేడా.
హండ్రెడ్ పర్సెంట్
ఎలా ఉందండి ఇప్పుడు ఈ తొమ్మిది నెలల పరిపాలన చూసాక చంద్రబాబు పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
డెవలప్ అనేది చంద్రబాబు అంటే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాడు, న్యాయంగా చేయగలుగుతాడు, చేస్తాడు.
చెప్పండి, మీరే మీరు ఎలా ఫీల్ అవుతారు?
మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మా మా ఆయన స్పందన బాగా నచ్చిందండి, బాగుంది. ఆ, చాలా సూపర్.
అనుకున్నారా ఆయన మీ దగ్గరకు వస్తారని?
అంటే మేము అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా కలిసాం సార్, సీఎం సార్ని. ఆయన న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
ఎంతమంది వచ్చారండి మీరు?
మేము టూ హండ్రెడ్ మెంబర్స్.
మీరు చెప్పండి.
సాయి సాధన బాధిత అందరూ రెండు వందల మంది దాకా సీఎం గారిని, లోకేష్ గారిని కలుద్దామని వచ్చాను, మా బాధ చెప్పుకుందామని. సుమారు పద్దెనిమిది వందల చిట్ మెంబర్లు అయితేనేమి, మరి డిపాజిట్స్ వాళ్ళు అయితేనేమి ఉండారండి. వాళ్ళందరూ పిల్లల చదువులకు కానీ, వాళ్ళ ఉద్యోగ పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, అట్లా ముసలోళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, రిటైర్డ్ అయిన పీపుల్స్ నెల నెల వాళ్ళ ఖర్చులకి కానీ నమ్మకంగా, ఎంతో నమ్మకంగా దాచిపెట్టుకున్నారు. వాళ్ళందరినీ మోసం చేసి అతని విలాసాలకి వాళ్ళు వాళ్ళందరూ సుఖంగా ఉండటానికి కోసం విల్లాలు, తాడేపల్లిలో ఒక విల్లా, నర్సాపేటలో ఒక ఒక పెద్ద విల్లా కడతా, వాళ్ళ లగ్జరీస్కి అలవాటు పడి ఈ డబ్బులన్నీ ఖర్చు పెడతా, జనాల డబ్బులు. మళ్ళీ కొన్న రియల్ ఎస్టేట్ కానీ, అతను చేసే వ్యాపారాల్లో కానీ ఎక్కడ ఏ విధమైన ఏ విధమైన లాసు లేదు. మా డబ్బులు మాకు ఇవ్వటానికి అతని దగ్గర హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఉంటాయి. డబ్బులు ఉంది, గోల్డ్ ఉంది, డైమండ్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ సీఎం గారు బయటికి తీసి ఎంక్వైరీ చేసి నిజ నిజాన్ని నిజ నిర్ధారణ చేసి మా అందరికి న్యాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
అన్న మీ పేరన్నా?
నా పేరు కాళేష ఖాన్ అండి.
మీరు నరసరావుపేట నుండి వచ్చారన్న?
నరసరావుపేట అండి.
మీరు చిట్ ఫండ్ బాధితులేనా?
నేను
ఎంత అన్న, ఎంత మీరు ఎంత డబ్బులు మీది?
నేను ఒక ఇరవై ఒక్క లక్ష పట్టుకున్నాను.
ఇరవై ఒక లక్ష. ఓకే,
చిట్టు కూడా ఉందండి ఐదు లక్షలది, అది కూడా పెట్టాను.
పెట్టారు.
మరి బాబు గారు కలిశారు కదా, మీతో మాట్లాడారు కదా, ఎలా?
చాలా అండి, చాలా చాలా సంతోషం వేసింది.
ఉమ్.
అని చాలా హోప్ కూడా ఇచ్చారు మాకు, చాలా ధైర్యం కూడా చెప్పారు మాకు.
ఉమ్. ఉమ్.
మీరు మీకు ఎలాగైనా న్యాయం చేస్తానని చెప్పి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని నమ్మకం చాలా ఉందండి మాకు.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు గారు ఇప్పుడే చూడడం మేము ఎప్పుడు కూడా మేము ఇంత ఫేస్ టు ఫేస్ ఇప్పుడు ఎప్పుడు కూడా మేము కన్సర్న్ అవ్వలేదు సార్తో ఎప్పుడు కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా సంతోషం వేసింది. కానీ మమ్మల్ని చూసి ఆయన దిగి రావడం అంటే నాకు మాకు చాలా అంటే చాలా ఇప్పుడు దాకా మాకు ఇంకా హోప్ మాకు పెరిగింది.
ఉమ్. ఉమ్.
ఆయన చేస్తారని నాకు నాకు చాలా hundred point hundred to hundred percent మాకు నమ్మకం ఉందండి.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు రోడ్డు పైన నించుంటే ఆయన మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సమస్య ఏంటని అడిగి తెలుసుకోవడం అనేది చాలా రేర్గా చూసుకుంటాం కదా.
అవును సార్, అలాంటి అవును సార్, అవును సార్, అలాంటి లీడర్ కానీ అలాంటి సీఎం సార్ ఇప్పుడు దాకా నేను చూడలేదు సార్ నేను.
గత ముఖ్యమంత్రి ఎలా పనిచేసేవారండి?
గత ముఖ్యమంత్రి గారి గురించి నాకు అంత ఐడియా లేదండి, అంతగా లేరు. అంటే ఇప్పుడు అమరావతి బాధితులుగా చూసుకుంటే మటుకు దానికి దీనికి తేడా చాలా ఉంది కదండి, డిఫరెన్స్ అనేది. అది
ఎలా అనిపిస్తుంది చంద్రబాబు ఇప్పుడు మాట ఇచ్చారు, మీకు హామీ ఇచ్చారు, నమ్మకం వచ్చింది ఇప్పుడు?
నాకు నమ్మకం చాలా వచ్చిందండి ఇప్పుడు, ధైర్యం కూడా వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మాకు మా పిల్లల గురించి మేము చాలా ఎఫర్ట్ చేసుకొని మేము మేము అది ఆ తలా రూపాయి రూపాయి పెట్టుకొని మేము కూడబెట్టుకొని వాడి దగ్గర పెట్టాము సార్ మేము డబ్బులు. ఆ డబ్బులు మేము దగ్గర దగ్గర two fifty three hundred members దాకా వచ్చామండి.
మొత్తం ఎంతమంది వచ్చారన్న మీరు? ఓకే.
చాలా ఇంకా మంది చాలా మంది ఉన్నారు యుఎస్ఏలో, హైదరాబాద్లో, విజయ విజయవాడలో చాలామంది ఉన్నారండి. చుట్టుపక్కల ప్రాంతాలు చాలామంది ఉన్నారు, తెలంగాణలో అందరూ కూడా. అది కానీ ఎవరో అతనికి హెల్ప్గా ఉన్నారు సార్. కానీ దానికి దానికి కూడా సార్ సీఎం గారు చెప్పినట్లు అతను న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఓకే.
అమ్మ మీ పేరమ్మా? ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
అసలు ఊరు కారంపూడి అండి, నర్సాపేటలో ఉంటుంది.
నర్సరావుపేట. అక్కడ నర్సరావుపేట నుండి ఇక్కడికి వచ్చేసారు, ఉండవల్లి వచ్చారు.
నర్సాపేట నుంచి.
ఏంటమ్మా చంద్రబాబు గారిని కలవడానికి మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ నించున్నారు ఇంటి ముందు, అసలు ఏంటి సమస్య ఏంటి, ఏ ఉద్దేశంతో మీరు కలవడానికి వచ్చారు?
sai sadhana chit ఫండ్లో డబ్బులు డిపాజిట్ చేసామండి. అతను వెళ్ళిపోయాడంటే అతను నలభై రోజులైనా ఏమీ జరగటం లేదండి.
ఉమ్.
న్యాయం కోసం వచ్చాము.
ఉమ్.
అక్కడికి లోపలికి వెళ్ళనివ్వలేదు. లోకేష్ గారిని కలుద్దాం అనుకున్నాం, కలవనీయలేదు. కలవనీయకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇటుగా వెళ్తుంటే మేము చంద్రబాబు గారు న్యాయం చేయాలంటే ఆయన ఆపి వచ్చి దగ్గరకు వచ్చారు.
అంటే మీ దగ్గరికి ఆయన వెహికల్ ఆపేసి దిగి- కారు ఆపి దిగారా?
ఆయన వచ్చారు
అనుకున్నారా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వస్తారని?
అని అనుకున్నాను. కారణం నేను మండల మిషన్గా చేసినప్పుడు ఆయన నా దగ్గరికి వచ్చేవాడు తెలుసు నాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు కూడా నా దగ్గర మా దగ్గరికి వచ్చేవాడు.
మీ దగ్గరికి వచ్చేవారు. మరి సమస్య చెప్పగానే ఎలా రెస్పాండ్ అయ్యారు ఆయన? మీకు సానుకూలంగా రెస్పాండ్ అయ్యారా?
అనుకూలంగా అన్నాడు. నా నా అసలు ఎందుకు నమ్మిచ్చారమ్మా, ఎందుకు నమ్ముతున్నారు, ఈ ఆర్థిక నేరాలు అన్నీ జరుగుతున్నాయి కదా, ఎందుకు నమ్మారంటే మేము మా దగ్గర ఇంటి పక్కనేనండి, అందువల్ల అతను నా ముప్పై ఏళ్ళ ముందు తెలుసు కాబట్టి నమ్మాము, అందువల్ల ఇచ్చామండి అని చెప్పాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నేను న్యాయ న్యాయం చేస్తానమ్మా, ఒక పైసా కూడా పోకుండా, మీరు నా దృష్టికి తీసుకొచ్చారు అప్పుడు కాబట్టి అని.
ఉమ్. ఉమ్.
వాళ్ళ అన్నల్లుడు ఒక అతను సిఐ ఉన్నాడండి, లాలాపేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు.
ఉమ్.
అతను ఇంట్లో కొన్నాళ్ళు ఉన్నాడండి, అతను దగ్గర ఉండి తర్వాత వెళ్ళిపోయాడు, లొంగిపోయాడు.
ఉమ్.
అతనిది కూడా ఉన్నదని పోతుబలం ఉన్నదని అనుకుంటున్నారని అందరూ అని చెప్పాను. షెల్టర్ ఇచ్చాడండి అని చెప్పాము.
ఉమ్.
అటైతే నేను పేరు అడిగాడు, శివప్రసాద్ అడుసుమల్లి శివప్రసాద్ శివప్రసాద్ అని చెప్పాము.
శ్రీనివాస్
ఉమ్.
కనుక్కుంటానులమ్మా అన్నాడు. మరి
అంటే మీరు అంత దూరం నుండి వచ్చినందుకు మీ సమస్య బాబు గారు విన్నందుకు హ్యాపీయేనా?
సానుకూలంగా స్పందించాడు. నేనే నయా పైసా పోవడానికి ఒప్పుకోనమ్మా, ఎవరు ఇంకేమైనా ఇట్నే జరుగుతుంది ఇంకా జరుగుతాయండి అంటే అంటే సక్రమంగా నేను అన్ని కనుక్కొని ఇవన్నీ చేసి నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను మీకు సత్వరంగా న్యాయం చేస్తానండి అన్నాడు.
ఉమ్. ఉమ్.
మేము అగ్గిగోలు అలా అయితే ఇబ్బంది పడతామండి అన్నాం. కాదమ్మా మీకు తొందరగా న్యాయం చేస్తానని చెప్పారు.
మీరు చెప్పండి అమ్మా, అనుకున్నారా ముఖ్యమంత్రి డైరెక్ట్ గా తన కాన్వాయ్ ఆపేసి మీ దగ్గరికి వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని మీకు పరిస్థితి ఏంటి అంత ష్యూర్ అని చెప్తున్నారు, అంత నమ్మకం ఏంటి?
ఎస్, షూర్ అండి, షూర్. ఎందుకంటే చూస్తున్నాం కదా how he speaking with others and how he is dealing. ఆయన అడ్మినిస్ట్రేషన్ తెలుసు కదా. సో డెఫినెట్గా he will give response అనేది మాకుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే ఇక్కడ ఆగారు ఆగారు ఇమ్మీడియట్గా he came out.
ఉమ్. ఉమ్.
ఆయనే వచ్చారు ఆయనే వచ్చారు.
ఆయనే వచ్చారు.
అందరి మాటలు విన్నారు. విని నేను చాలా ఫర్మ్గా, నా సంగతి తెలుసు కదమ్మా, నేను క్లియర్గా మీకు చేస్తాను, న్యాయం చేస్తాను, చాలా ఫర్మ్గా ఉన్నాను అని చెప్పారు.
ఉమ్. ఎలా అనిపిస్తుంది ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనే మీ దగ్గరికి వచ్చి మీ సమస్య తెలుసుకొని చేసినందుకు ఏమనిపిస్తుంది ఆయన పైన మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఇన్ the sense మాకు ఫస్ట్ నుంచి ఆయన మీద ఉంది.
ఉమ్, నమ్మకం ఉంది.
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు వచ్చింది కాదు, ఆయన ఏదున్నా చేస్తారు అనే నమ్మకం ఉంది.